గాజాలో యుద్ధ నేరాలు, అమానుష సంఘటనల్ని ఆధారంగా చేసుకొని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహుకి అలాగే మాజీ మంత్రి, రక్షణ మాజీ మంత్రి గల్లాంట్పై అయితే ఐసీసీ అంతర్జాతీయ న్యాయస్థానం అయితే అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. దీంతో నెతన్యాహు అయితే తీవ్రంగా ఖండించారు. అమెరికా కూడా దీన్ని తీవ్రంగా ఖండించింది. నిజానికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాసే ఇజ్రాయెల్పై దాడికి ఉరుగొల్పింది. ఆ దాడిలో దాదాపు పన్నెండు వందల మంది ఇజ్రాయిల్ అయితే చనిపోయారు. మరి దానికి ప్రతిదాడిగా చేశాం మేము అని నెతన్యాహు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఉగ్రవాదాన్ని అణచడానికి మేము చేస్తున్నటువంటి ఈ యుద్ధాన్ని అంతర్జాతీయ న్యాయస్థానం నన్ను అణచడానికి చూస్తుందంటే న్యాయం ఎటువైపు ఉన్నట్లు? ఇదేనా న్యాయం? కానీ ఈరోజు అంతర్జాతీయ న్యాయస్థానం మానవ విలువలను కాపాడడానికి తయారైనటువంటి ఈ ఐసీసీ ఈరోజు ఆ విధంగా పోరాటం చేయడం లేదు, మానవ విలువల్ని అణచడానికి పోరాటం చేస్తుందని నెతన్యాహు అనడం జరిగింది. నన్ను ఏ శక్తి ఆపలేదు, ఇజ్రాయెల్ వైపు వస్తే ఎవరిని నేను ఉపేక్షించను, నన్ను ఏ శక్తి ఆపలేదు అని అయితే ఐసీసీకి గట్టిగానే కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది నెతన్యాహు.